రైతు సోదరులకు నమస్కారం అండి. ఇది ఆర్కా అగ్రిటెక్ వాళ్ళది harrier అండి. దీన్ని మిరప పంటలో మనం 30 నుంచి 40 రోజుల దశలో కనుక పిచికారీ చేసినట్లయితే మనకు మిరప పంటలో కింద నుంచి కొమ్మలు రావడానికి ఆస్కారం ఉందండి. మనకు కొమ్మలు అనేవి ఏ విధంగా వస్తాయంటే మిరప పంటలో బుట్టాకారంలో వస్తాయి. ఇవి దీంతో పాటుగా ఇంకో ఉపయోగం ఏంటంటే మనకు మొక్కలో మొదటి నుంచే మనకు వైరస్ రోగాన్ని రాకుండా కాపాడడానికి ఈ harrier అనేది ఉపయోగపడుతుంది. మనకు ఎప్పుడైతే మొక్కలో వైరస్ రోగాలు రాకుండా తర్వాత పక్క కొమ్మలు ఎక్కువగా వస్తాయో దాంట్లో మనం ఎక్కువ పంట దిగుబడి సాధించడానికి ఆస్కారం ఉంది. కాబట్టి రైతు సోదరులు ఈ harrier అనే దాన్ని తమ యొక్క మిర్చి పంటలో 2 సార్లు కనుక పిచికారీ చేసినట్లయితే మనకు నాణ్యమైన దిగుబడులతో పాటు మొక్క ఆరోగ్యంగా ఉంటుంది. దీంట్లో ఇంకొక మనకు లాభం ఏంటంటే దీంట్లో ఏమైనా వేరే మందులు కూడా కలిపి పిచికారీ చేసుకోవచ్చు. దాని గురించి ఒక నేను లాంగ్ వీడియో చేస్తాను అండి. దీన్ని వాడేటప్పుడు ఏమైనా సందేహాలు ఉంటే నాకు కాల్ చేయొచ్చండి.